ఆంధ్రప్రదేశ్లో కీలకమైనటువంటి రాజకీయ నాయకులు, ప్రభుత్వంలో ముఖ్య పాత్ర పోషిస్తున్నటువంటి pawankalyan అండ్ విద్యాశాఖ మంత్రి nara lokesh HIndi భాషను వెనకేసుకురావడానికి చేస్తున్నటువంటి వ్యాఖ్యలు కొంత వివాదాస్పదంగాను సంచలనంగాను మారుతూ ఉన్నాయి. తెలుగు భాష విషయంలో వీళ్ళిద్దరూ తెలుగు మాతృభాష దాన్ని ఎంకరేజ్ చేయాలని చెప్తున్నప్పటికీ మిగిలినటువంటి ప్రాంతీయ పార్టీల నాయకులు ఎవ్వరూ పూనుకోని విధంగా HIndi భాషకి పెద్దపీట వేయాలి, HIndi భాషని ఆదరించాలి, ప్రోత్సహించాలి అంటూ వీళ్ళు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు మాత్రము కొంత ప్రాంతీయ పార్టీలకి సంబంధించి ఒక రకంగా చెప్పాలంటే ఇబ్బందికరంగా మారడమే కాకుండా ఎందుకు వీళ్ళు పోటీపడి మరి ఈ హిందీకి ఆదరణ ఉండాలి అనేటటువంటి విధంగా వ్యాఖ్యలు చేస్తూ జాతీయ మీడియాలో కానీ లేదంటే ప్రాంతీయ మీడియాలో కానీ వాళ్ళు ఓన్ చేసుకునేందుకు చేస్తున్నటువంటి ప్రయత్నం మాత్రం కొంత విమర్శలకి తావిస్తుంది. ఏ వీళ్ళు భారతీయ జనతా పార్టీతోటి సన్నిహితమైనటువంటి సంబంధాన్ని, కేంద్రంతో సాన్నిహిత్యాన్ని కోరుకునేందుకు గాను రాజకీయంగా ఈ వ్యాఖ్యలు చేస్తున్నారా, లేదంటే నిజంగానే HIndi భాషకి అంత పెద్దపీట వేయటం అనేది దానివల్ల తెలుగు రాష్ట్రాలకి ప్రయోజనం ఉంటుంది అనే కోణంలో చేస్తున్నారా అనేటటువంటి చర్చ సాగుతూ ఉంది. నిజంగానే HIndi భాషకి ఇప్పుడు ప్రత్యేకించి ఈ కేంద్ర ప్రభుత్వం NEP అంటే నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీని ఇరవై ఇరవైలో అంటే ఐదేళ్ల క్రితం కొత్తగా తీసుకొచ్చింది. ఆ తర్వాత నరేంద్ర Modi మీద కావచ్చు, భారతీయ జనతా పార్టీ మీద కావచ్చు ఉండేటటువంటి కొంత వ్యతిరేకత, సైద్ధాంతికమైనటువంటి విరుద్ధ భావనల వల్ల తమిళనాడు ప్రత్యేకించి HIndi వ్యతిరేకత అనే దాన్ని చాలా పెద్ద ఎత్తున ముందుకు తీసుకురావడము, ఈ NEPలో ఉండేటటువంటి త్రిభాషా సూత్రం అంటే స్థానికంగా ఉండేటటువంటి మాతృభాష, దాంతోపాటు ఇంగ్లీషు, దాంతోపాటు మూడో భాష, మూడో భాషని దేశీయంగా ఉండేటటువంటి మూడో భాష నేర్చుకోవాలి అనేటటువంటిది ఒక కంపల్సరీ సూత్రంగా ఈ NEP అనేది తీసుకురావడము. దాంతో పెద్ద ఎత్తున విమర్శలు, ప్రత్యేకించి తమిళనాడు నుంచి పెద్ద ఎత్తున విమర్శలు రావడం, తాజాగా చూస్తే కనుక తమిళనాడుతో పాటుగా కర్ణాటకలోని విమర్శలు రావడము, మహారాష్ట్ర అంటే భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నటువంటి మహారాష్ట్రలో సైతం త్రిభాషా సూత్రానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఆందోళన నెలకొనడము, ఇప్పుడు అక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వం సైతం త్రిభాషా సూత్రాన్ని అమలు చేయటం లేదు, హిందీని అమలు చేయటం లేదని చెప్పడం, ఇవన్నిటి నేపథ్యం ఎలా ఉంటే దక్షిణాదిలో ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ నుంచి మాత్రం ఈ త్రిభాషా సూత్రానికి పెద్ద ఎత్తున మద్దతు లభిస్తుంది. అసలు ఎందుకు హిందీని వ్యతిరేకించాలి? హిందీని నేర్చుకోవడం వల్ల తెలుగు ప్రజలకు ఏమన్నా ప్రయోజనం ఉంటుందా? అసలు NEPలో ఏం చెప్పారు? నా రాజకీయ నాయకులు చేస్తున్నటువంటి ప్రకటన హిందీకి వ్యతిరేకత ద్వారా తాము బలపడాలని కొన్ని రాజకీయ పార్టీలు నిర్ణయం తీసుకుంటుంటే, హిందీని సపోర్ట్ చేయడం వల్ల రాజకీయ ప్రయోజనం ఉంటుంది అంటూ అటు జనసేన కానీ తెలుగుదేశం పార్టీ కానీ భావిస్తున్నాయి. నిజానికి వీళ్ళెవరూ కూడా NEPలో చెప్పినటువంటి నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో చెప్పినటువంటి విధానం మీద అధ్యయనం చేసి కానీ, లేదంటే దీనివల్ల వచ్చేటటువంటి ప్రయోజనాలు, లేదంటే దీనివల్ల వచ్చేటటువంటి నష్టం మీద స్టడీ చేసి కానీ ఏమీ చెప్పట్లేదు. ఏదో నోటుకొచ్చిన విధంగానే చెప్తున్నారని మనం చెప్పాలి. నిజానికి పంతొమ్మిది వందల అరవై ఎనిమిది నుంచి కూడా హిందీకి సంబంధించినటువంటి అనధికారికమైనటువంటి అధికారికమైనటువంటి జాతీయ విద్యా విధానం అనేది కొనసాగుతూ వస్తుంది. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలోనే ఎడ్యుకేషన్ పాలసీలో భాగంగా ఇది వస్తూ వస్తూ ఉంది. పంతొమ్మిది వందల మనకు స్వాతంత్ర అనంతర కాలంలోనే రాజ్యాంగంలో article three forty three ప్రకారము జాతీయ అధికార భాష, నిజానికి జాతీయ భాష అనేటటువంటిది ఏమీ లేదు. అధికార భాష అంటే రాష్ట్రాల మధ్య ఉత్తర ప్రత్యుత్తరాలు చట్టసభల్లో అంటే కేంద్ర చట్టసభలో చర్చించడానికి ఇతరత్ర అనేక వెసులుబాట్ల దృష్ట్యా article three forty three అంటే రాజ్యాంగంలోని article three forty three ప్రకారమే అధికార భాష అనేటటువంటిది ఉంది. అధికార భాషగా హిందీని article three forty three గుర్తించింది. తర్వాత దానికి అసోసియేటెడ్ అంటే అనుబంధమైనటువంటి అధికార భాషగా ఇంగ్లీష్ని చేర్చారు. అంటే కానీ దేశవ్యాప్తంగా చూస్తుంటే కనుక ఆ అధికార భాషగా హిందీ ఉన్నప్పటికీ కూడా అధికార భాషకు బదులుగా అనుబంధమైనటువంటి అధికార భాషగా ఉన్నటువంటి అసోసియే అసోసియేటెడ్ అఫీషియల్ లాంగ్వేజ్గా ఉన్నటువంటి ఇంగ్లీష్లోనే ఉత్తర ప్రత్యుత్తరాలు జరగడం అనేది చాలా అధికారికంగా జరిగిపోతూ ఉంది. దానివల్ల ఎప్పుడు వివాదాలు అనేటటువంటివి ఏమీ లేవు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిది నుంచి కూడా ఈ జాతీయ విద్యా విధానం అనేటటువంటిది ఉంది. దానిని హిందీని మూడో భాషగా చాలా రాష్ట్రాలు ఇంప్లిమెంట్ చేస్తున్నాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సైతం ఇంప్లిమెంటేషన్ జరిగింది. కానీ తమిళనాడులో మాత్రం పక్కన పెట్టేశారు. ఇది ఎలా ఉంటే NEP వచ్చిన తర్వాత ఇరవై ఇరవైలో NEP వచ్చిన తర్వాత నిజానికి ప్రాంతీయ భాషలకి ముఖ్యంగా తెల దక్షిణాది భాషలకి ప్రోత్సహించుకునేందుకు NEPలో చాలా వెసులుబాటు ఉంది. కేవలం హిందీ అనేదాన్ని పక్కన పెట్టి ఆలోచిస్తే కనుక NEPలో చేసినటువంటి సూచన మూడో భాష ఉండాలి. మూడో భాష అది కేవలం హిందీ అనే కాకుండా ఏ భాష అయినా సరే జా దేశంలో ఉండేటటువంటి హిందీ అధికార భాషగా ఉంటే దాంతోపాటుగా ఇరవై రెండు షెడ్యూల్డ్ లాంగ్వేజెస్ ఉన్నాయి. అంటే తెలుగు, తమిళం, కన్నడం, ఒడియా, పశ్చిమ బెంగాల్, బంగ బెంగాలీ, ఇలా రకరకాలైనటువంటి ఇరవై రెండు షెడ్యూల్డ్ భాషలు ఉన్నాయి. అవన్నీ కూడా జాతీయ భాషల కిందే లెక్క మన మన దృష్టిలో. కేవలం హిందీ అనేది మాత్రమే జాతీయ భాష కాదు, మిగిలిన భాషలన్నీ కూడా జాతీయ భాషల కిందే లెక్క. రాజ్యాంగంలో ఎక్కడా కూడా జాతీయ భాష అనే ప్రస్తావనే లేదు. అధికార భాష అనేటటువంటిది మాత్రమే ఉంది, జాతీయ అధికార భాష. అందువల్ల ఈ భాషలన్నీ కూడా సమాన ప్రతిపత్తి కలిగినవే. ఈ ఇరవై రెండు భాషలు షెడ్యూల్లో ఉన్నటువంటి భాషలు హిందీతో పాటు సమాన ప్రతిపత్తి కలిగినవి. ఇరవై ఇరవైలో అంటే ట్వంటీ ట్వంటీలో వచ్చినటువంటి నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో మూడో భాష అని మాత్రమే చెప్పారు. హిందీని ఇంప్లిమెంట్ చేయాలని స్పెసిఫిక్గా ఏమీ లేదు. ఈ మూడో భాష అనేది నిజానికి అందిపుచ్చుకుంటే కనుక దక్షిణాది రాష్ట్రాలు తమ మధ్య అనుబంధాన్ని పటిష్టం చేసుకోవడానికి ఒక పెద్ద ఉపకరణంగా ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో చూస్తే కనుక తొమ్మిది కోట్ల మంది, ఇక్కడ మూడున్నర కోట్లు, అక్కడ ఐదున్నర కోట్లు, తొమ్మిది కోట్ల మంది ఈ రాష్ట్రాల్లో తెలుగు భాషను అధికారికంగా ఇంప్లిమెంటేషన్లో ఉన్నటువంటి భాషగా తొమ్మిది కోట్ల మంది ఈ రెండు రాష్ట్రాల్లో నివసిస్తుంటే, మరో నాలుగు కోట్ల మంది అటు వెస్ట్ బెంగాల్లో ఖరగ్పూర్ ఇతరత్ర ప్రాంతాల్లో, ఒడిశాలో బరంపురం అటువంటి ప్రాంతాల్లో, తమిళనాడులో, కర్ణాటకలో, మహారాష్ట్ర నాగ్పూర్ కావచ్చు, పూణే కావచ్చు, ఇలాంటి ప్రాంతాల్లో అంటే ఒక నాలుగు కోట్ల మంది తెలుగు వాళ్ళు మాతృ తెలుగు మాతృభాషగా కలిగినటువంటి వాళ్ళు ఆయా ప్రాంతాల్లో, ఢిల్లీలో కావచ్చు, అంటే ఆరు రాష్ట్రాల్లో, పాండిచ్చేరి, ముఖ్యంగా తమిళనాడులో అయితే ఇరవై శాతం వరకు తెలుగు మూలాలు ఉన్నటువంటి ప్రజలు నివసిస్తున్నారు. ఇక కర్ణాటకలో ఇరవై రెండు శాతం మేరకు తెలుగు మూలాలు ఉన్నటువంటి వాళ్ళు. ఇంకా వెస్ట్ బెంగాల్లో ఖరగ్పూర్ వరకు కూడా అక్కడ ఎనిమిది జిల్లాల్లో రెండో అధికార భాషగా తెలుగు ఉంది. ఇంకా ఒడిశా అయితే బరంపురం ఇతర ప్రాంతాలన్నీ కూడా మనకు సంబంధించి చాలా ఎక్కువ సంఖ్యలో ప్రజలు నివసిస్తున్నారు. ఇంకా మహారాష్ట్రలో ఇక్కడ తెలంగాణ నుంచి వెళ్ళినటువంటి వందేళ్ల పైచిలకు వెళ్ళినటువంటి వాళ్ళు నాగ్పూర్, పూణే వంటి ప్రాంతాల్లో పెద్ద ఎత్తున నివసిస్తున్నారు. ఇంకా పాండిచ్చేరిలో యానం తదితర ప్రాంతాల్లో తెలుగు అధికారికంగా కాకపోయినా ఎక్కువ మంది ప్రజలు మాట్లాడుకునేటటువంటి భాషగా ఉంది. ఢిల్లీలోని కరోల్బాగ్ ఇతరత్ర అనేక ప్రాంతాల్లో తెలుగుకి చాలా తెలుగు మాట్లాడే ప్రజలు చాలా ఎక్కువ సంఖ్యలో నివసిస్తున్నారు. అక్కడ ఆంధ్ర ఎడ్యుకేషనల్ సొసైటీ అంటే చాలా పెద్ద పాపులర్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ నిర్వహిస్తున్నటువంటి సంస్థ. ఈ రకంగా చూస్తే కనుక ఇటు వెస్ట్ బెంగాలు, ఒడిస్సా, తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర, పాండిచ్చేరి, ఢిల్లీ ఈ రాష్ట్రాల్లో మూడో భాషగా అంటే అక్కడ ఉండేటటువంటి స్థానిక భాషలకి అదనంగా మూడో భాషగా తెలుగుని ఇంప్లిమెంట్ చేయాలి అని డిమాండ్ చేసేటటువంటి అవకాశం ఉంది. అంటే త్రిభాషా సూత్రంలో భాగంగా తమిళనాడులో ఇరవై శాతం మంది ప్రజలు మూలాలు ఉన్నటువంటి వాళ్ళు తమ మాతృభాషను అధికారికంగా కూడా కొంత నేర్చుకునే అవకాశం కర్ణాటకలో కానీ, వెస్ట్ బెంగాల్లో కానీ, ఒడిస్సాలో కానీ, మహారాష్ట్రలో కానీ. ఇప్పుడు ఈ వీళ్ళు చేయాల్సింది తెలుగు రాష్ట్రాలకు చెందినటువంటి ముఖ్యమంత్రులు వీళ్ళంతా చేయాల్సింది ఆయా రాష్ట్ర ప్రభుత్వాలతో చర్చించి మూడో భాష త్రిభాషా సూత్రంలో భాగంగా NEP అంటే నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో భాగంగా హిందీని ప్రోత్సహించాలి, హిందీని ప్రవేశపెట్టాలి అని కాకుండా తెలుగుని తెలుగు మాతృభాషగా ఉన్న వాళ్ళు నేర్చుకునేటటువంటి అవకాశాన్ని కల్పించే క్రమంలో భాగంగా కనీసం ఒక్కో రాష్ట్రంలో వెయ్యి పాఠశాలలు అన్నా మూడో భాషగా తెలుగును పెట్టాలి అని డిమాండ్ చేస్తే కనుక NEPని సపోర్ట్ చేసినట్టు ఉంటుంది, నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీని. అదే సమయంలో సొంత రాష్ట్రాలకు దూరమై వేరే చోట్ల ఉన్నటువంటి మాతృభాషగా తెలుగు ఉన్నటువంటి వాళ్ళు కనీస పరిచయం చేసుకోవడానికి, రాయడానికి, మాట్లాడడానికి ఒక ఒక ప్రతిపత్తి అయితే ఉంటుంది. అందువల్ల NEPని బేస్గా తీసుకుంటూ దక్షిణాది రాష్ట్రాల్లో తెలుగుని ప్రవేశపెట్టడానికి, ఢిల్లీ లాంటి చోట్ల తెలుగుకి ఒక అవకాశం కల్పించడానికి ఉండేటటువంటి వెసులుబాటుని వినియోగించుకోవాలి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నటువంటి పార్టీ కూటమికి ఆ నేషనల్ ఇన్ఫ్లుయెన్స్ కూడా ఉంది కనుక ఈ అవకాశాన్ని వినియోగించుకుంటూ ఇతర రాష్ట్రాల్లో తెలుగు మూలాలు ఉన్నటువంటి వాళ్ళు మూడో భాషగా తెలుగు నేర్చుకునేందుకు అవకాశాన్ని పెంపొందించుకోవాలి. అందువల్ల తెలుగు ప్రాధాన్యం పెరుగుతుంది, దక్షిణాది రాష్ట్రాల్లో ఎక్కువగా అనుబంధం, అనుసంధానం పెరుగుతుంది. అందువల్ల హిందీని ఓన్ చేసుకుంటూ హిందీకి వకాల్తా పుచ్చుకుని దానిని సపోర్ట్ చేస్తూ మాట్లాడడం కంటే కూడా ఆంధ్రప్రదేశ్లో ఉండేటటువంటి ఉప ముఖ్యమంత్రి pawankalyan కానీ, విద్యాశాఖ, మానవ వనరుల శాఖను చూస్తున్నటువంటి లోకేష్ కానీ ఈ తెలుగుని ఎలా పెంచాలి, తెలుగుని ఇతర రాష్ట్రాల్లో మూలాలు ఉన్నటువంటి వాళ్ళు ఎలా నేర్చుకోవాలి అనే దాని మీద దృష్టి పెట్టి NEP నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో భాగంగా దాన్ని ఆల్రెడీ చట్టం కనుక దాన్ని దీంట్లో భాగంగా పెడితే కనుక తెలుగుకి ప్రయోజనం చేకూరుతుంది, తెలుగు ఇన్ఫ్లుయెన్స్ పెరుగుతుంది. అదే సమయంలో ఈ విస్తృతమైనటువంటి సంఖ్యలో ఉండేటటువంటి కోట్ల మంది, నాలుగు కోట్ల మంది ఇతర రాష్ట్రాల్లో తెలుగు వాళ్ళు నివసిస్తున్నారు. వాళ్ళంతా కూడా తెలుగుని కనీసం చదవడం నేర్చుకునేటటువంటి అవకాశం ఉంటుంది. అందువల్ల HIndi పెద్దమ్మ, తెలుగు అమ్మ అనేటటువంటి pawankalyan ఇటీవల చేసినటువంటి వ్యాఖ్యలు, రాజ్యభాష వార్షికోత్సవంలో చేసినటువంటి వ్యాఖ్యలు కానీ, తాజాగా ఇండియా టుడేకి ఇంటర్వ్యూ ఇస్తూ లోకేష్ HIndi జాతీయ భాష అంటాం, జాతీయ భాష కాదు నిజానికి, HIndi అధికార భాషగా జాతీయ స్థాయిలో ఉంది, జాతీయ భాషలన్నీ కూడా తెలుగు కూడా జాతీయ భాష. అందువల్ల పవన్ అతనికి ఉండేటటువంటి అవగాహన లోపం, నారా లోకేష్కు ఉన్నటువంటి అవగాహన లోపం వల్ల ఆయన చేసినటువంటి వ్యాఖ్య కూడా వివాదాస్పదమైంది. అందువల్ల తెలుగును ఎలా పెంచుకోవాలి, తెలుగు మూలాలు ఉన్న వాళ్ళని తమ మాతృభాషతోటి అనుబంధం చేసేటటువంటి ప్రక్రియకి జాతీయ విద్యా విధానం ఎంత మేరకు ఉపయోగపడుతుంది, దీనిని ఆలోచిస్తే కనుక ఈ pawankalyan, nara lokesh తెలుగుకు మరింత ఉపయోగపడగలుగుతారు. జాతీయ భాషగా అంటే అన్ని జాతీయ భాషలే, హిందీకి వీళ్ళు చేయాల్సినంత సేవ ఏమీ అవసరం లేదు. తెలుగుకి వీళ్ళు చేయగలిగితే కనుక దక్షిణాది రాష్ట్రాల్లో తెలుగు ప్రాముఖ్యం పెరుగుతుంది. మహారాష్ట్రలో కానీ, ఢిల్లీలో కానీ, పాండిచేరి లాంటి ప్రాంతాల్లో కూడా తెలుగుకి సముచితమైనటువంటి ప్రాధాన్యం ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఆ మేరకు వీళ్ళు అవగాహన పెంచుకోవాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తోంది.